Praise the Lord. Mark సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఆరవ వచనాన్ని చదువుకుందాం.
యేసు వారు
యేసు
వారు
ఆ
చెప్పిన మాట లక్ష్య పెట్టక భయపడకుము, నమ్మిక మాత్రం ఉంచుమని సమాజ మందిరపు అధికారితో చెప్పి పేతురు, యాకోబు, యాకోబు సహోదరుడగు యోహాను అను వారిని తప్ప మరి ఎవరిని ఎవరినైనను తన వెంబడి రానీయక సమాజ మందిరపు అధికారి ఇంటికి వచ్చి వారు గొ- గొల్లుగా నుండి చాలా ఏడ్చుచు ప్రలాపించుచు నుండుట చూచి లోపలికి పోయి, మీరేలా గొ- గొల్లు చేసి ఏడ్చుచున్నారు?
ఆ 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 ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పాను.
ఈ చిన్నది నిద్రించుచున్నదే గాని చనిపోలేదని వారితో చెప్పెను చెప్పెను.
Praise the Lord.
హల్లెలూయా.
ఈ సమాజ మందిరాన్ని నడిపిస్తున్న మరి దైవజనులు, మరి వాళ్ళ కుమార్తె చనిపోయింది. యేసుప్రభు ఈ లోకంలో ఉన్నప్పుడు అన్నాడు, నేనే పునరుత్థానమును జీవమును, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. ఈ రోజున మరి దేవుని యందు విశ్వాసము కలిగి ఉన్న వారిలో ఒకడుగా మరి ఈ యాయిరు అనే వ్యక్తి యేసు ప్రభు మీద చాలా నమ్మకం, ప్రేమ కలిగిన వాడు. తన కుమార్తెకు అనారోగ్యం వచ్చింది, చనిపోయింది. కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు మరి పేతురును, యోహానును, యాకోబును తీసుకొని వెళ్ళాడు. వారు గొల్లుగా ఏడుస్తున్న ఆ స్థితిని చూసి, ఎందుకు మీరు ఇలా ఏడుస్తూ ఉన్నారు? నేను లేనా ఇక్కడ? నేను చెప్పిన మాటని మీరు మర్చిపోయిరా? నేను పునరుత్థానమును జీవమును అన్నాడు ఆయన. ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ చనిపోలేదు. అవును, యేసుక్రీస్తు నందున్నవాడు వాడు జీవము కలిగిన వాడు. యేసుక్రీస్తు నందున్న వాణ్ణి మోడైన స్థితిలో కూడా చిగురింపజేసి మారలాంటి బ్రతుకులను మధురముగా మార్చి పాడైన స్థలాలను నివాస స్థలముగా మార్చే శక్తి యేసయ్య నోటి మాటల్లో ఉన్నది.
హల్లెలూయా.
Praise the Lord.
Praise the Lord.
నమ్మండి దయచేసి. అందుకనే యాయిరు ఇంటి దగ్గర నుండి వచ్చిన వారి మాటలను నువ్వు లక్ష్య పెట్టకుము. యేసు ప్రభు అంటున్నాడు ఆ యాయిరుతో, వారి మాటలు నువ్వు లక్ష్య పెట్టకుము.
వాళ్ళ మాటలు నువ్వు వినగాకు, ధైర్యాన్ని కోల్పోతావు నువ్వు. నేనున్నా, నా మాట జీవము కలిగినది. చూడండి, ఈ మాటలు వింటున్నవారు విత్తనములు జీవము కలిగినవే, కానీ అవి పడ్డ చోటనే ఉండాలి, కదలుద్దాయి. దేవుని వాక్యం ఎన్నో పర్యాయములు వింటున్నావు కానీ నా పట్ల నా స్థితి మారడం లేదు అని ఈ మాటలు వింటున్న వారు అనుకుంటున్నారేమో. కానీ దేవుని మాటలు నీ హృదయములో నువ్వు ఉండనిస్తలేవు. విత్తనము పడిన చోట ఉన్నప్పుడు మూడు నాలుగు రోజులకు తప్పకుండా అది మొలకెత్తుద్ది. నువ్వు ఈ రోజున వింటున్న మాటలు నీ హృదయములోనే ఉంచుకొని దాన్ని ధ్యానిస్తూ నువ్వు ప్రార్థన పూర్వకంగా ఉంటే తప్పకుండా దేవుడు ఏ విషయమై నీతో మాట్లాడుతున్నాడో దానిని బట్టి పరిశుద్ధాత్మ దేవుడు కార్యము జరిగిస్తాడు.
హల్లెలూయా.
ఉంచుకో నీ హృదయం అనే నేలలో ఈ వాక్యం అనే విత్తనములు నువ్వు ఉంచుకోవాలి. యేసునామానికి మహిమ కలుగును.
ఆమేన్.
నా స్థితి మారలేదు, నా బ్రతుకు మారలేదు అంటే చౌడు భూమిలాగా నీ హృదయాన్ని ఉంచినవు. సారవంతమైన నేలలాగా ఉండాలి నీ హృదయం. మంచి మనసుతో దేవుని వాక్యమును విని దాని ప్రకారము జీవించడానికి నీ హృదయాన్ని, నీ మనసును, నీ శరీరమును నువ్వు సిద్ధపరచుకుంటే ఈ రోజున ఏ మాటనైతే వింటున్నావో ఆ మాట నీ పట్ల కార్యము జరిగించకపోతే నన్ను అడుగు. Praise the lord. యాయిరుతో అంటున్నాడు, వారి మాటల యందు నువ్వు లక్ష్యముంచకు. యేసునామానికి మహిమ కలుగునుగాక. నువ్వు భయపడకు, నమ్మిక మాత్రం ఉంచు. నువ్వు భయపడొద్దు. సమస్య ఎంతటిదైనా నువ్వు భయపడొద్దు. సమస్య ఎంతటిదైనా, నీకు ఎటువంటి ప్రతికూలమైన పరిస్థితులు వచ్చినా నమ్మిక మాత్రము ఉంచు, నువ్వు తగ్గొద్దు. నువ్వు నమ్మిక ఉంచాలి, ధైర్యముగా ఉండాలి. నువ్వు వింటున్న ఈ మాట నీ పట్ల తప్పకుండా నెరవేరుతుంది. ఏమిటి ఆ మాట? ఈ చిన్నది నిద్రించుచున్నదే కానీ
చనిపోలేదు.
చనిపోలేదు. ఈ మాటలు వింటున్న మీరు, ఈ వ్యాధి నీకు మరణం కొరకు రాలే. దేవుని మహిమ నీ పట్ల, నీ గ్రామములో, లోకములో ఉన్న వారికి కనపడడానికి మాత్రమే వచ్చింది. Praise the lord.
అవును, ఒకడు వ్యాధి చేత మంచం ఎక్కుట వలన, ఎముకలలో ఎడతెగని నొప్పులు పుట్టుట వలన వాడు చస్తాడని లోకం అనుకోవచ్చు, డాక్టర్ అనుకోవచ్చు. కానీ దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే ఆ వ్యక్తి శిక్షణము పొందుతాడట. ఒక సమస్య ఒకని బ్రతుకును మారుస్తుంది. ఈ రోజున దీర్ఘకాలముగా ఒకే సమస్యను అనుభవిస్తున్నట్లయితే నీ హృదయము రూపాంతరము చెందడానికి, నీ మనసు మారడానికి, వెనుకున్న వాడిని మరిచి ముందున్న వాడి కొరకు, ఎవరు ముందు? యేసు ప్రభు దగ్గరికి రావడం కొరకే. కానీ దేవుడు నిన్ను వదిలిపెట్టడు. ఈ మాటలు నీ హృదయం అనే నేలలో నాటబడాలి. దేవుని వాక్యం నిన్ను స్వస్థపరుస్తుంది. శతాధిపతి ఏమన్నాడు ఎరికైనా మత్తయి సువార్తలో ఏమన్నాడంటే ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ వచనములో ఏమన్నాడంటే, ప్రభువా.